Kajal Agarwal పెళ్లి తర్వాత సినిమాలను ఎంచుకునే తీరు మారింది. రొటీన్, రెగ్యులర్, కమర్షియల్ చిత్రాలను ఎంచుకోవడం లేదు. వెబ్ సిరీస్లైనా, సినిమాలైనా కాజల్ సెలెక్ట్ చేసుకునే ప్రియారిటీ మారింది. ఇప్పుడు కాజల్ లేడీ ఓరియంటెడ్ సబ్జెక్టులకు ఓకే చెప్తున్నట్లుగా అనిపిస్తుంది. సత్యభామ అంటూ పోలీస్ ఆఫీసర్గా తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ క్రమంలో మూవీ ప్రమోషన్స్ కోసం కాజల్ బాగానే టైం కేటాయిస్తుంది. ఈ క్రమంలోనే ఆలీతో సరదా షోకి కాజల్ వచ్చింది. కాజల్ను ఆలీ అన్ని రకాల ప్రశ్నలు అడిగారు. మొదటి సినిమా మొదలుకొని సత్యభామ వరకు చాలానే ప్రశ్నలు అడిగారు. లక్ష్మీ కళ్యాణం సినిమాకు తేజ ఎలా సెలెక్ట్ చేశాడని ప్రశ్నించాడు. ఫోటో చూసి సెలెక్ట్ చేశాడని, ఆడిషన్స్లో ఏడ్చే సీన్ను రీక్రియేట్ చేయమన్నారని, అయితే అంతవరకు జీవితంలో తను ఎప్పుడూ ఏడ్చింది లేదని, కానీ ఆ ఆడిషన్స్కు వచ్చే ముందు కాజల్ వాళ్ళ నాన్న ఏదో అన్నాడట, అది తలుచుకుని ఆ సీన్లో ఏడ్చేసిందట అని చెప్పుకొచ్చింది కాజల్. ఇక జనతా గ్యారేజ్లో ఐటెం సాంగ్ కేవలం ఎన్టీఆర్ కోసమే చేసిందట. కాలేజీలో కాజల్కు వందల కొద్దీ లవ్ లెటర్లు వచ్చాయట. అందులో ఒకటి మాత్రం చాలా పొయిటిక్గా రాశారట. ఇప్పటికీ ఆ లెటర్ ఉందన్నట్లు కాజల్ చెప్పుకొచ్చింది. పెళ్లి విషయం చెప్తూ తమది లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అని చెప్పింది. గౌతమ్తో 10 ఏళ్ల పరిచయం ఉందట. కరోనా టైంలో ఇంట్లోనే ఉంటున్నాం. ఇలా లాక్ అయ్యే బదులు పెళ్లి చేసుకుని లాక్ అవుదామని పెళ్లి చేసుకున్నారట. అలా కరోనా మూలాన పెళ్లి చేసుకున్నట్లుగా చెప్పేసి నవ్వేసింది కాజల్. ఇప్పుడు తాను తన పాత్రకు ప్రాధాన్యం ఉన్న సినిమాలే చేయాలని అనుకుంటుందట. ముందు నుంచి కూడా ఇలాంటి చిత్రాలు చేయాలనే ఆలోచన ఉండేదట. విలన్లను చితకబాదే పాత్రలు పోషించడం అంటే కాజల్కు చాలా ఇష్టమట.